హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా అండి. అదేంటంటే మన ఇంట్లో ఒక్కొక్కసారి మనం రాసుకునే టాల్కమ్ పౌడర్స్ ఉంటాయి కదా, అవి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ ఎక్స్పైర్ అవ్వకపోయినా ఆ పౌడర్తో మనం ఇంట్లో చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. అవి ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఈసారి ఎక్స్పైర్ అయిపోతే పడేయకుండా ఇలా అన్నిటికీ యూస్ చేయడానికి ఇంట్లోనే మీరు దాన్ని జాగ్రత్తగా చేసి ఉంచుకోవచ్చు. సో ఏంటంటే ఫస్ట్ది మనం దీపాలు పెట్టేటప్పుడు అగ్గిపెట్టెలు అనేవి మెత్తగా అయిపోతుంటాయి. అంటే అగ్గిపుల్లలో ఒక్కొక్కసారి వెలగవు సరిగ్గా. సో అందుకని అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం పౌడర్ తీసుకొని వాటిపైన ఇలా మనం రుద్దుకుంటే కనుక సో ఆ తడి అనేది పోతుంది మనకి, పోయి అగ్గిపుల్లలు అనేవి బాగా వెలుగుతాయండి. సో ఈసారి ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, మీకు యూజ్ అవుతుంది కంపల్సరీగా. సో నెక్స్ట్ ఏంటంటే మనం సేఫ్టీ పిన్స్ అన్నీ ఇలా ఒక ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాం. అవి అవి ఏంటంటే పింపురు పట్టేస్తూ ఉంటాయండి. సో అవి అలా పట్టకుండా ఉండాలి అంటే దాంట్లో కూడా కొంచెం ఇలా పౌడర్ కానీ చల్లుకొని మనం ఉంచుకున్నామంటే అవి పాడవకుండా ఉంటాయండి. సో ఇది కూడా మనకి యూస్ఫుల్ టిప్పే కదా. సో ఇలా అయితే యూజ్ చేయండి. నెక్స్ట్ కొంతమంది ఇలా ఈ రబ్బర్స్ ఉంటాయి కదండి, రబ్బర్ బ్యాండ్స్, ఇవి వీటిని మనం చిన్న చిన్న పనులకు యూజ్ చేసుకోవచ్చు అని మనం దాచిపెడుతూ ఉంటాం. అయితే అవి ఒక స్టిక్కీగా అయిపోతాయి, ఒకదానికొకటి అంటుకొని పాడైపోతూ ఉంటాయి. సో వాటిని కూడా పాడవకుండా అలా స్టిక్కీగా ఉండకుండా ఉండాలంటే దాంట్లో కూడా పౌడర్ వేసుకోవాలండి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి నైట్ అంతా పనంతా అయిపోయాక, kitchen అంతా క్లీన్ చేసుకున్నాక, షింక్ కూడా క్లీన్ చేసుకున్నాక కొంచెం పౌడర్ కానీ ఇలా చల్లుకున్నారంటే మనకి ఒక రకమైన ఆడ్ వాసన కానీ, అంటే ఆడ్ స్మెల్ ఉంటుంది కదండి, అలాంటిది ఏది రాదు. ఇంకా దాంట్లో ఉండే పురుగులు కానీ ఏవి కానీ దాంట్లో నుంచి రావండి. సో అందుకని నైట్ మనం పడుకునే ముందు, అంటే నైట్ ఎలాగో మనం షింక్ యూజ్ చేయం కాబట్టి అప్పుడు ఈ పౌడర్ వేసేసి ఉంచేస్తే మార్నింగ్ కల్లా మనం చక్కగా పని చేసుకోవచ్చు, వాటర్ కూడా వేసుకోవచ్చు. సో మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. నెక్స్ట్ ఏంటంటే చాలామంది ఇంట్లో చీమలు పడుతూ ఉంటాయి కదండి. సో ఇలా మూలలు కానీ ఇలా ఎడ్జెస్లో కానీ చీమలు పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనకి చీమలు ఎక్కడైతే ఉంటున్నాయో ఆ ప్లేస్లో కూడా ఈ పౌడర్ వేస్తే చీమలు అనేవి వెళ్ళిపోతాయండి. అంటే చచ్చిపోవు కానీ ఆ స్మెల్కి వెళ్ళిపోతాయి. అంటే మనకి ఇప్పుడు టాల్కమ్ పౌడర్ కూడా ఒక ఫ్రాగ్రెన్స్ అనేది ఉంటుంది కదా, సో దానికి దానికి ఈ చీమలు అనేవి వెళ్ళిపోతాయండి అక్కడి నుంచి. అయితే మీరు ఇక్కడ గుర్తుకు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ టాల్కమ్ పౌడర్ అనేది మీరు వేసేటప్పుడు ఏదైనా మూలల్లో వేయండి, అంతేగాని గచ్చు పైన మీరు నడిచే త్రోవలో వేయకండి, ఎందుకంటే కాలు స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇదైతే మీరు వీడియో చూస్తున్నప్పుడు గుర్తు పెట్టుకోండి, వేసేటప్పుడు నడిచే త్రోవలో వేయకండి, కాలు స్లిప్ అవుతుంది. సో ఏదైనా మూలలు అయితే వేసుకోండి, దీనివల్ల కూడా చీమలు అక్కడ నుంచి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే మనం ల్యాప్టాప్లో ఎక్కువ పనిచేసేటప్పుడు కర్సర్ ఉంటుంది కదండి, మనకి ఆ కర్సర్ ప్యాడ్ అనేది బాగా రఫ్ అయిపోతుంది అనమాట. రఫ్ అంటే బాగా స్మూత్ అయిపోతుంది, రఫ్ కాదు బాగా స్మూత్ అయిపోతుంది మన బాడీ బాడీ ఇంకా మనం ఏదైనా తిన్న తర్వాత మనం కానీ యూస్ చేస్తే చేతికి ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా అక్కడ బాగా స్మూత్ అయిపోతుంది, కర్సర్ పనిచేయదనమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు కొంచెం పౌడర్ తీసుకొని, ఎక్కువ కాదండి కొంచెం తీసుకొని చేయితో కానీ క్లాత్తో కానీ కొంచెం తీసుకొని దాన్ని కానీ మీరు క్లీన్ చేసేసారంటే కర్సర్ అనేది బాగా పనిచేస్తుందండి. సో ఇది కూడా మనకి వర్కింగ్ వర్కింగ్ ఉమెన్స్ కానీ వర్కింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఈసారి ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇదైతే మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది, నేను కూడా చాలా వీడియోలో చూపించా అండి. మనం మిర్రర్ క్లీన్ చేసేటప్పుడు అయితే వాటర్తో చేయకూడదు, ఎందుకంటే మీటర్ మిర్రర్ అనేది పాడైపోతుంది. అలాగే మనకి వాష్ బేసిన్ దగ్గర మిర్రర్ ఉంటే వాటర్ అంతా మనం వాటర్ అంతా కూడా కొంచెం తులుతూ ఉంటుంది మిర్రర్ పైన, అవి కొంచెం మరకల్లా అయిపోతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే కొంచెం క్లాత్ పైన వాటర్ పెట్టకుండా మిర్రర్కి క్లాత్ పైన కొంచెం పౌడర్ వేసుకొని క్లీన్ చేసుకున్నామంటే నీట్గా అయిపోతుందండి. లేదా న్యూస్ పేపర్తో కొంచెం పౌడర్ వేసుకొని నీట్గా చేసుకుంటే మిర్రర్ అనేది చాలా నీట్గా అవుతుందండి. వాటర్తో మాత్రం చేయకూడదు, మిర్రర్ అనేది పాడైపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మన ఇంట్లో పిల్లలకు కానీ పెద్దవాళ్ళు మనం ఎవరైనా వేసుకున్న సాక్స్లు అనేవి అవి ఎక్కువ యూస్ చేసి ఎంత క్లీన్ చేసినా కొంచెం స్మెల్ వస్తాయి అనుకుంటే వాటికి ఏం చేయాలంటే దాంట్లో కూడా కొంచెం పౌడర్ వేసేసి మొత్తం కింద పైన ఇలా మొత్తం అవి పట్టేటట్టు చూసుకోవాలండి. చూసుకొని కానీ అవి వేసుకుంటే ఒక ఆడ్ స్మెల్ అనేది రాదు. అంటే ఇన్ జనరల్గా మనకి ఏంటంటే వింటర్లో కానీ రెయినీ సీజన్లో కానీ మనకి బట్టలు అనేవి అంత తొందరగా ఆరవు. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఇలా అవి ఆరిన తర్వాత ఇలా పౌడర్ చల్లుకొని మనం యూజ్ చేసామంటే స్మెల్ అనేది బాగుంటుందండి, ఆడ్ స్మెల్ అనేది రాదు. నెక్స్ట్ ఏంటంటే ఒక టిష్యూ పేపర్, టిష్యూ పేపర్ మాత్రమే తీసుకోవాలండి. టిష్యూ పేపర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాంట్లో కొంచెం కొంచెం పౌడర్ వేసుకొని వాటిని చిన్న చిన్న పొట్లాలా చేసుకోవాలండి. అయితే ఇక్కడ న్యూస్ పేపర్ యూజ్ చేయకండి, టిష్యూ పేపర్ అయితేనే అది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి ఈ స్మెల్ అనేది మనకు బయటకు వస్తుందన్నమాట. అలా చిన్న చిన్న పొట్లాలుగా చేసి వాటిని మన షూ ర్యాకుల్లో కానీ, తర్వాత మనం చెప్పులు కానీ షూ కానీ కొన్ని రోజులు అప్పుడప్పుడు పార్టీ వేర్ అని అలా ఉంటాయి, అప్పుడప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుంటాము. అలాంటి అన్నింటిలో కూడా మీరు పెట్టుకొని పెట్టుకొని ఉంచితే మీకు ఆడ్ స్మెల్ అనేది రాదండి. అలాగే మీరు షూ ర్యాకుల్లో కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మీరు యూజ్ చేసే బ్యాగ్స్ కానీ, బ్యాగ్స్లో కూడా చిన్న చిన్న ఒక్కొక్క ఒక్కొక్క ప్యాకెట్ పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుందండి, ఆడ్ స్మెల్ అనేది రాదు. అలాగే బట్టల్లో కూడా పెట్టుకోవచ్చు. బట్టల్లో మనం ఏంటంటే నాఫ్తలిన్ గోళీలు యూజ్ చేస్తాం కదండి, వాటి బదులు ఇవి ఇవి కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. సో చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. సో చూశారు కదా. ఇంకా ఇవే కాకుండా ఒకవేళ బై మిస్టేక్ ఎక్కడైనా ఆయిల్ పడిపోయింది అనుకోండి, ఆ ఆయిల్ని మనం క్లాత్తో క్లీన్ చేసినా కూడా అక్కడ జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. మళ్ళీ దాన్ని ఏదైనా సర్ఫ్ కానీ ఏదైనా పెట్టి క్లీన్ చేయాలి. అలా కాకుండా ఆ ఆయిల్లోనే ఏ క్లాత్ యూజ్ చేయకుండా దాని మీదే మొత్తం ఈ ఆ ప్లేస్లో మొత్తం ఆయిల్గా ఆయిల్ పడిన ప్లేస్లో కానీ పౌడర్ కానీ మనం చల్లుకున్నట్లయితే ఆ పౌడర్ని అలాగ క్లాత్తో తీసేస్తే అక్కడ జిడ్డు మరక కూడా ఉండదండి, క్లీన్గా అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈసారి.
ఆ టిప్ కూడా మనకి పౌడర్తో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో చూసారు కదా, మనం ఇంట్లో ఇలా ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ పడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. సో మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను, మీకు యూస్ఫుల్ అనుకుంటున్నానండి. మీకు నచ్చితే యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.